నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ఆర్య అష్టాంగ మార్గంలోని శీలస్కందం గురించి చెప్పుకున్నాము. ఈ శీలస్కంధాన్ని అర్థం చేసుకొని సాధన చేస్తున్న సాధకుడు పుణ్యకర్మలు ఆచరించడంలో నిమగ్నమవుతాడు. న్యాయ మార్గాన ధన సంపాదన చేస్తాడు. ఇంకా ఇంతకుముందు చెప్పుకున్న 7 రకాల పాపకృత్యాలకు దూరంగా ఉంటాడు. అంటే 3 రకాల శారీరక పాపకర్మలు, 4 రకాల వాచిక కర్మలు. ఇవన్నీ సాధకుడిలో జీర్ణించుకుపోయి ఉన్న సత్కాయ దృష్టి వలన కలిగేవే. శీల సాధన చేస్తున్న సాధకుడికి తప్పు చేయకూడదన్న విషయం చాలా బాగా తెలుసు. కానీ పనిచేసే సమయం వచ్చేటప్పటికి తన మనస్సు తన అధీనంలో లేని కారణంగా మళ్ళీ మళ్ళీ పాపాలతో కూడిన తప్పుల్ని చేస్తూనే ఉంటాడు. అందువలన శీలపాలన నిష్టగా సాధన చేయాలనుకునే సాధకుడు ధ్యాన సాధన ద్వారా చిత్తంలో ఏకాగ్రతను నెలకొల్పి దాని చంచల స్వభావాన్ని తొలగించాలి. దీని కొరకు సాధకుడు ఆర్య అష్టాంగ మార్గంలో చెప్పబడిన సమాధి స్కందంలో చెప్పిన 3 అంశాలను సాధన చేయాలి. ధ్యాన సాధన ఒక అనుభవజ్ఞుడైన గురువు ద్వారానే నేర్చుకోవాలి. ఏదో పుస్తకాలు చదివి ధ్యాన సాధన ఎట్టి పరిస్థితుల్లోనూ మొదలు పెట్టకూడదని హెచ్చరించడమైంది. ధ్యాన సాధన చేయాలని అంటే చేయడానికి చిత్తాన్ని ఒక విషయ ఆలంబన పైన తదేకంగా దృష్టి కేంద్రీకరించి దానిపై ఎటువంటి ఆలోచనలు లేకుండా ఎంతసేపు వీలైతే అంతసేపు ఆ మనసుని అక్కడ నిలిపి ఉంచాలి. ఇలా చేయడానికి పూర్వం 40 రకాల ధ్యాన విషయ ఆలంబనల్లో ఏదో ఒక దానిని ఎంచుకొని సమాధి స్థితులను కల్పించే 8 రకాల ధ్యానాలను సాధన చేసేవారు. కానీ బుద్ధుడు కనిపెట్టిన ఆనాపానసతి అనే సాధన సర్వోత్తమమైనది, సులువుగా పాటించదగినది. దీని ద్వారా తీక్షణమైన చిత్తంతో విపశ్యన ధ్యాన సాధనలో ప్రజ్ఞను బలోపేతం చేసుకునే వీలు కలుగుతుంది. విపశ్యన ధ్యాన సాధనా విధానం బుద్ధుడు కనిపెట్టింది. దీని ద్వారానే లోకోత్తర స్థితులు ప్రాప్తిస్తాయి. కాబట్టి బుద్ధ భగవానుడు బోధించిన ఆనాపానసతి సాధన ద్వారా సమాధి స్థితులను అభివృద్ధి చేసుకోవాలి. ఈ సాధనా విధానం క్లుప్తంగా ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఆనాపాన సాధన అన్నది, ఆనా అంటే ముక్కు రంధ్రాల ద్వారా లోపలికి పీల్చే శ్వాస, పాన అంటే ముక్కు రంధ్రాల ద్వారా బయటికి వదిలే శ్వాస అని అర్థం. సతి అంటే లోపలికి వెళ్ళే శ్వాస, బయటికి వచ్చే శ్వాసపై ఎరుక కలిగి ఉండటం, దాన్ని ఆనాపానసతి అంటారు. అంటే శ్వాస ముక్కు రంధ్రాల ద్వారా లోపలికి వెళ్తున్నప్పుడు శ్వాస లోపలికి వెళ్తుందని, బయటికి వస్తున్నప్పుడు బయటికి వస్తుందని కేవలం ఆ శ్వాసను తెలుసుకోవాలి, అంతే, ఇంకేమీ చేయనవసరం లేదు. కానీ ఈ మెలకువ నిరంతరంగా ఎలాంటి ఆటంకం లేకుండా ఉండాలి. ఇదే అత్యంత ముఖ్యమైన విషయం. దీనిని ప్రతి ఒక్కరూ అంటే గృహస్థులు కూడా సాధన చేయడానికి ఎంతో సులువైన మార్గం. పగలు తీరిక లేని వారు కూడా తెల్లవారుజామున ఒక గంట, రాత్రి పడుకోబోయే ముందు ఒక గంట, మిగిలిన ఖాళీ టైంలో ఎప్పుడైనా టైం దొరికితే ఒక గంట సాధన చేస్తే సరిపోతుంది. ఒక అనుభవజ్ఞుడైన గురువు ద్వారా విద్యను స్వీకరించి సాధన ప్రారంభించండి. శ్వాస అనే విషయ ఆలంబన ఎల్లవేళలా మనతోనే ఉంటుంది. అందువలన శ్వాసనే ధ్యాన విషయ ఆలంబనగా చేసి బుద్ధ భగవానుడు మానవాళికి మహోపకారం చేశాడు. బుద్ధుడు బోధనల అనుసారంగా సతోవా అస్ససతి సతోవా పస్ససతి అంటే మెలకువతో సతితో లోపలికి గాలి పీల్చడం, మెలకువతో సతితో గాలిని బయటికి వదలడం అనే సాధన ఒక నిర్ణీత సమయకాలం అనగా ఒక గంట 2 గంటలు సాధకుడు ముక్కు రంధ్రాల వద్దపై పెదవి పైన ఇంకా అంటే పై పెదవి పైన తన మనసుని స్థిరంగా ప్రతిష్ఠించి ఉంచి శ్వాస యొక్క రాకపోకల్ని కేవలం గమనిస్తూ కూర్చోవడం. ఒక శ్వాస కూడా మీకు తెలియకుండా లోపలికి వెళ్ళకూడదు, ఒక్క శ్వాస కూడా మీకు తెలియకుండా బయటికి రాకూడదు. అంటే చిత్తం మరి ఇంకే విషయాన్ని ఆలోచించకుండా కేవలం శ్వాసను గమనించేలా మాత్రమే సాధన చేయాలి. ఈ విధంగా సాధన చేస్తూ కాయిక ప్రయత్నాన్ని ఇంకా చేతసిక ప్రయత్నాన్ని జాగృతం చేయాలి. కాయిక ప్రయత్నం అంటే ఎంత కష్టమైనా సరే అనుకున్న నిర్ణీత సమయం పూర్తి అయ్యేంత వరకు సాధన ఆపకూడదు. ఆసన సిద్ధి లభించేటంత వరకు గంట 2 గంటలు కదలకుండా కూర్చోవాలంటే సాధకుడు చాలా కష్టపడాలి. ఒళ్ళు నొప్పులు వస్తాయి, నడువు నొప్పి, తలనొప్పులు, శరీరంలో ఏదో చెప్పలేని అసౌకర్యాలు ఇవి చాలా కలుగుతూ ఉంటాయి. వీటన్నిటిని భరించి సాధన చేయడం వల్లనే ఈ కాయిక ప్రయత్నం జాగృతం అవుతుంది. అందుకే అంటారు, చెప్పినంత సులువు కాదు సాధన చేయడం అని. ఈ చేతసిక పట్టుదల అంటే చిత్తం ఇటు అటు పారిపోకుండా బలవంతంగా ఆ మనస్సుని ఆ శ్వాస యొక్క రాకపోకలపై బంధించి ఉంచడం. ఇలా చేస్తున్నప్పుడు మనస్సులో నిద్ర, బద్ధకం లాంటివి కలిగే, అంటే అవి కలుగుతూ ఉంటాయి. కలిగి సాధనపై అయిష్టత కలిగిస్తుంది. వీటన్నిటిని కాదని బలవంతంగా సతితో మెలకువతో శ్వాస యొక్క రాకపోకలను గమనించేలాగా చిత్తంతో పనిచేస్తున్నప్పుడు చిత్తంతో ఈ చేతసిక వీర్యం అంటే పట్టుదల అన్నది జాగృతం అవుతుంది. అందువలన శ్వాస రాకపోకలపై ఎరుకను మెలకువతో కూడిన సతిని శాశ్వతంగా బంధింపచేయాలి. దీనికి ఎంతో సాధన చేయవలసి వస్తుంది. సాధనలో ఈ ఎరుక అన్నది అంటే సతి కర్మస్థానంపై తాడుతో కట్టివేసినట్లుగా బంధింపబడి ఉండాలి. దీని కొరకు మనసుని ముక్కు రంధ్రాల దగ్గర ప్రతిష్ఠించాలి. అలా చేయడం వలన ముక్కు రంధ్రాల ద్వారా నడిచే శ్వాస రాకపోకలను సతితో గమనించడానికి వీలవుతుంది. సరైన కృషి అంటే ఈ కాయిక వీర్యాన్ని ఇంకా చేతసిక వీర్యాన్ని, వీర్య అంటే ప్రయత్నం అని, పట్టుదల అని అర్థం. వీటిని జాగృతం చేయడమే తప్ప సాధనలో మరింకొకటి లేనే లేదు. నిరంతరం మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండాలి. ఈ విధంగా సాధన సాధకుడి అర్హత అనుసారం 15 రోజుల్లోనో లేక నెల లేక 2 నెలల్లో సాధన కొనసాగించడం ద్వారా చిత్తం శ్వాసలో లీనమై బంధింపబడి అక్కడే ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఇలా సరైన విధంగా చిత్తం శ్వాసలో లీనం కావడానికి అంటే ఇలా లీనం కావడాన్ని సమ్మాసతి అంటారు. శీలస్కందంలో ఉన్న 3 అంశాల సాధన పరిపూర్ణమైనప్పుడు చిత్త చంచలత రోజు రోజుకి క్రమంగా తగ్గిపోతుంది. అందుకే శీలం అన్నది చాలా ముఖ్యమని చెప్తాడు భగవానుడు. పునాది లాంటిది. ఆ పునాదే స్ట్రాంగ్గా లేకపోతే మీరు ఎంత సాధన చేసినా అది కొంతకాలానికే మళ్ళీ డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆనాపాన సాధన మొదలుపెట్టిన ప్రతి సాధకుడికి తన చిత్తం తన స్వాధీనంలో లేదని, అది తను చెప్పిన మాట వినకుండా అటు ఇటు పరిగెడుతూ ఉందని అనుభవంలో అంటే వాళ్ళ అనుభవంతో తెలిసి వస్తుంది. ఈ ప్రపంచానికి అంటే ఈ ప్రపంచంలో పిచ్చివాడికి తన మనస్సుపై ఎలాంటి నియంత్రణ ఉండదు. ప్రాపంచిక లౌకిక విషయాలను పాటించలేని పనికిరాని వాడు అవుతాడు. సరిగ్గా అలాగే ఆధ్యాత్మిక మార్గంలో తన మనస్సుని కర్మస్థానం దగ్గర ప్రతిష్ఠింపలేని వాడు కూడా పిచ్చివాడి వంటి వాడే.
కర్మస్థాన విషయంలో, కర్మస్థానం అంటే ధ్యాన ఆలంబన, ఏదైతే ధ్యాన సాధన చేయడానికి ఆలంబనగా తీసుకొని సాధన చేస్తున్నామో దాన్ని కర్మస్థానం అంటారు. ఈ కర్మస్థాన విషయంలో అతడు పనికిరాని వాడు అవుతాడు. ఈ కారణంగానే అష్టాంగ మార్గాలలో చెప్పిన సమాధి స్కందంలోని మూడు విషయాలను సాధన చేసి దానిలో ప్రతిష్ఠింపబడటం వలన చిత్తంలోని చంచల స్వభావాన్ని తొలగించవచ్చును. ఇంకా పూర్తి ఏకాగ్రత కలగనప్పటికీ, సమాధి దరిదాపుల్లో లేనప్పటికీ చిత్తం ధ్యాన విషయ ఆలంబన పైన శ్వాసను కొంతకాలం 1 నిమిషం, 2, 3 నిమిషాలు ఎలాంటి ఆలోచన లేకుండా గమనించగలిగినప్పుడు చిత్తాన్ని మరింకే విషయంపైనైనా ధ్యానంలో ఏకాగ్రతతో గమనించే పనిలో వినియోగించవచ్చు. ఎవరికైతే సమాధి స్కందంలోని 3 అంశాలు పరిపూర్ణంగా ప్రాప్తించాయో వారు 3 రకాల మానసిక పాపకృత్యాలు అనగా దురాశ, ద్వేషం, మిథ్యా దృష్టిలు అన్నీ సత్కాయ దృష్టితో జత కలిసి క్రమంగా నశించిపోతూ ఉంటాయి. దాని ద్వారా దృష్టిలోని రెండవ స్థాయి అయిన మనోకర్మలు నశించిపోతాయి. నీవరణాల వల్ల కలిగే మనోచంచలత్వం కూడా దూరం అవుతుంది. అందుచేత కొంతమంది కేవలం మేము శీలపాలన చేస్తున్నాం కదా సరిపోతుంది కదా అనుకుంటారు. అది సరిపోదు. మనసుని అదుపులో ఉంచడం చాలా ముఖ్యం. లేకపోతే మనం అనుశయ స్థాయిలో ఉన్న ఈ సత్కాయ దృష్టి అన్నది మనతోటి ఏ పనైనా చేయించగలుగుతుంది. ఆ సమయం వచ్చేంత వరకు అవి కనపడవు. సమయం వచ్చినప్పుడు అవి మనసులో నుంచి బయటికి వస్తాయి. అందుచేత మనసుని కూడా కట్టడి చేయడం చాలా ముఖ్యం. సో ఇది సమాధి స్కందం. మిగిలింది రేపు చెప్పుకుందాము.